మాకు అత్యంత సన్నిహితులైన LOVE GOSPEL వీక్షకులందరికీ సర్వశుభాలు తెలియజేస్తూ ఉన్నాం. గుడారాల పండుగ గురించి ఈ మధ్య ఎక్కువగా అడిగారు. గుడారాల పండుగ బైబిల్లో ఉందా? ఎలా స్టార్ట్ చేశారు? ఎలా చేసేవారు? యేసుక్రీస్తు చేశారా లేదా? క్రైస్తవులమైన మనం చేయొచ్చా? చేస్తున్నటువంటి ఇలాంటి పండుగలు వాక్యానుసారమా అని అన్ని విషయాలు కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బట్ పూర్తిగా చూసిన తర్వాత కమెంట్ చేయండి. గుడారాల పండుగ అనేది బైబిల్లో లేదు. గుడారాల పండుగ అనే టెర్మినాలజీ కూడా బైబిల్లో మనకు కనబడదు. గుడారం అనేది ఎలా వాడారంటే బైబిల్లో మనుషులు నివసించేటువంటి లేదా ప్రత్యేక సౌకర్యాల కోసం నిర్మించేటువంటి టెంట్లు గుడారాలు. గుడారం వేరు, ప్రత్యక్ష గుడారం వేరు. ఈ ప్రత్యేకమైనటువంటి టాబర్నకిల్ని దేవుని ప్రత్యక్షత నివసించడానికి, దేవుడు వారితో ఉండడానికి నివసించేది ప్రత్యక్షపు గుడారం. ప్రత్యక్ష గుడారం వేరు, అది ఒకటే ఉంటుంది. ఇక సాధారణమైన ఈ గుడారాలు వేరు. ఈ గుడారాలు అనేవి అనేకమైనవి ఉంటాయి. ఆదికాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు వ్రాయబడిన అన్ని సందర్భాల్లోనూ కూడా బైబిల్లో చూస్తే మనుషులకు చెందినదిగా, మనుషులు నివసించేటువంటి శిబిరాలుగా ఈ గుడారాలు వ్రాయబడ్డాయి. ఒక్క ప్రకటన గ్రంథంలో మాత్రమే ఆలయానికి దేవునికి సంబంధించిన విషయాలతో వ్రాయబడింది. మరి బైబిల్లో వ్రాయబడింది గుడారాల పండుగ అని కాదు, కానీ పర్ణశాల పండుగ అని. పర్ణశాల పండుగ అని మాత్రమే బైబిల్లో ఉంది. అందుకే గుడారాల పండుగ అన్నా ఒకటే, పర్ణశాల పండుగ అన్నా ఒకటే, ఫీస్ట్ ఆఫ్ టాబర్నకిల్ అని ఇంగ్లీష్లో పిలుస్తున్నారు. సో దీని అసలు టెర్మినాలజీ పర్ణశాల పండుగ. పర్ణశాల పండుగలనే SUKKOT అనేటువంటి పండుగగా యూదులు జరుపుకుంటారు. ఇది హిబ్రూ నెలైనటువంటి తిష్రీ అనేటువంటి నెలలో 15వ రోజున స్టార్ట్ అవుతుంది. లేవికాండం 23వ అధ్యాయంలో ఇది మనకు కనబడుతుంది. ఈ పండుగ 7 రోజులు చేస్తారు. సబ్బాతు రోజు నుంచే స్టార్ట్ అవుతుంది. అది అతి పరిశుద్ధంగా ప్రారంభించాలి. మరలా సబ్బాతు రోజునే ఎండ్ అవుతుంది. ఈ మధ్యలో ఉన్న 7 రోజులు కూడా మొదటి రోజు పరిశుద్ధంగా కూడుకోవాలి, చివరి రోజు పరిశుద్ధంగా కూడుకోవాలి. 8వ రోజునే ఆ చివరి దినాన్నే వ్రత దినంగా పాటించాలి, చాలా పరిశుద్ధంగా చేయాలి. ఇది బేసికల్గా ఒక కృతజ్ఞతా పండుగ, thanks giving festival అంటారు. 7 రోజులు కూడా ఏ పని కూడా చేయరు, ఏ పని పాట్లు పెట్టుకోకుండా దేవునికి అంకితమై పరిశుద్ధమైనటువంటి వాతావరణంతో కృతజ్ఞతాభావంతో వీళ్ళు పండుగ చేస్తారు. ఇజ్రాయేలు ప్రజలను 40 సంవత్సరాలు అరణ్యంలో ప్రయాణించడం, అలాగే అరణ్యంలో సిద్ధపాటు చేయడాన్ని దేవుడు వారిని ఏ విధంగా పోషించాడు, ఏ విధంగా నడిపించాడు అనే విషయాన్ని బట్టి దేవుడు వారిని రక్షించిన విధానాన్ని గుర్తు చేసుకుని కృతజ్ఞతగా చేస్తారు. దీని మెయిన్ అసలు కారణం అది. సో ఇలా సాధారణంగా సెప్టెంబర్ అక్టోబర్ నెలలోనే ఈ యొక్క పండుగ అనేది వస్తుంది. బైబిల్లో ఈ పర్ణశాల పండుగలు SUKKOT అనే దాని గురించి నిర్గమకాండం 23వ అధ్యాయం, 34వ అధ్యాయము, లేవీకాండం 23వ అధ్యాయము, సంఖ్యాకాండం 29వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండం 16వ అధ్యాయము, ఎజ్రా గ్రంథం 3వ అధ్యాయం, నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం, ఈ వాక్యాల్లో కూడా ఈ పర్ణశాల పండుగ సందర్భాలు అనేవి వ్రాయబడ్డాయి. బైబిల్లో చెప్పబడిన యూదులు పాటించేటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి పండుగలు 7. ఈ 7 పండుగల్లో కూడా 4 పండుగలు ఒక సీజన్లో, 3 పండుగలు ఒక సీజన్లో చేస్తారు. వసంతకాలంలో స్ప్రింగ్ టైంలో చేసేవి 4 పండుగలు. The pass over అనే పస్కా పండుగ, the feast of unleavened bread అనేటువంటి పులియని రొట్టెల పండుగ, The feast of first fruit అని చెప్పి ప్రథమ ఫల పండుగ, అండ్ పెంతుకోస్తు పండుగ. సో ఇలా ఈ 4 పండుగలు స్ప్రింగ్ టైంలో చేస్తారు. ఇవి కాకుండా కోతకాలంలో చేసేవి 3 పండుగలు. The feast of trumpets అని చెప్పి యోమ్ తెరువాహ్ అనేటువంటి ఒక పండుగ చేస్తారు. అలాగే the day of atonement అని చెప్పి యోమ్ కిప్పూర్ పండుగ అనేది ఒకటి చేస్తారు. And last the feast of tabernacle అని చెప్పి ఈ SUKKOT పండుగ చేస్తారు. ఇదే పర్ణశాల పండుగ, ఆఖరి పండుగ. ఇది ఒకదానికి ఒకటి లింక్ అయి ఉంటాయి. ఇవన్నీ చేయను, కేవలం గుడారాలు లేదా పర్ణశాల పండుగలు మాత్రమే చేస్తాను అనుకోవడం అర్థం లేని పని. ఈ పర్ణశాల పండుగలో ప్రత్యేకతలు ఏంటి? ప్రత్యేకతలు ఏమున్నాయంటే, మొదటిది, ఇది వ్యవసాయ సంవత్సరానికి అగ్రికల్చర్ ఇంపార్టెన్స్ ఉంటుంది. వ్యవసాయ సంవత్సరం ముగింపును సూచిస్తుంది కాబట్టి భూమి సారానికి ఇచ్చినటువంటి దేవునికి కృతజ్ఞతలు తెలిపేటువంటి టైం కాబట్టి దీన్ని ఫెస్టివల్ ఆఫ్ ఏ అగ్రికల్చర్ అంటారు. పంట వేడుకగా చేస్తారు, క్రాప్ ఫెస్టివల్ అంటారు. రెండోది హిస్టోరికల్ రిఫరెన్స్ కూడా. ముందుగా మనం చెప్పుకున్నాం కదా, ఇజ్రాయేలు ప్రజలు 40 సంవత్సరాలు కూడా ప్రయాణం చేసి సిద్ధపాటు చేసి దేవుడు వారిని పోషించిన విధానాన్ని బట్టి వారిని రక్షించిన విధానాన్ని గుర్తు చేసుకుని కృతజ్ఞతగా చేసేటువంటి పండుగ అని తాత్కాలికమైనటువంటి సుక్కోతులు గుడారాలు వేసి దాన్ని గుర్తు చేసుకుంటారు. ఇక మూడవది జాయ్ అండ్ యూనిటీ, సంతోషం కోసం, సంతోషాన్ని ఆస్వాదించడం కోసం. ఎందుకంటే ఇది ఆఖరి పండుగ, దేవునిలో సంపూర్ణ సంతోషాన్ని అనుభవించడానికి ఇలాంటి సుక్కోతుల్లో వేసి దేవుని మహిమతో పాటు వీరు సంతోషించాలనుకుంటారు. అలాగే ఐక్యత కూడా, సో యూనిటీని రిప్రజెంట్ చేస్తుంది కూడా. సంతోషము, ఐక్యత రెండు కలిపి ఉండడానికి ఈ పండుగ చేస్తారు. మిగతా వారందరితోనూ కలిసి ఉంటారు, అందరికీ భోజనాలు పెడతారు, కుటుంబం అంతా కలిసికట్టుగా భోజనాలు చేయడం ఇలాంటివి ఉంటాయి. ఇక నాలుగవది SPIRITUAL రిఫరెన్స్ కూడా. దేవునితో లోతైన అనుబంధం కొరకు, లోతైన అనుభవాల కొరకు దేవునిపై ఆధారపడడం గురించి మాత్రమే ప్రాధాన్యతనివ్వడం గురించి ఎక్కువగా ధ్యానిస్తారు. దేవుని యొక్క ధర్మశాస్త్రాలు కానీ, స్క్రిప్చర్ కానీ, తోరా కానీ ఇలాంటివన్నీ, ఈ లేఖనాలన్నీ కూడా వారు బాగా చదువుతారు, అర్థం చేసుకుంటారు. ఇక నంబర్ 5, ఐదవది ఫ్యూచర్ రిఫరెన్స్. ఇవి ఎందుకు అంటే మెస్సియా కోసం నిరీక్షించడం కూడా ఈ పండుగలో ఒక భాగం. ఇది కోతకాలంలో నిర్వహించేటువంటి పండుగ, పైగా ఆఖరి పండుగ కాబట్టి ఇది ఎండ్ టైంని సూచిస్తుంది. అంత్యకాల కోణాన్ని కూడా ఇది కలిగి ఉంటుంది. కాబట్టి ఈ అంత్యకాలానికి చెందినటువంటి రాకడ గురించి, అంటే యూదులు పాటించేటువంటి మెస్సియా అనేటువంటి ఒక భావన గురించి, అంటే మెస్సియా వస్తారు, మెస్సియా కోసం నిరీక్షించడం కూడా ఇందులో భాగంగా ఉంటుంది. అన్ని దేశాలు కూడా పర్ణశాల పండుగ జరుపుకోవడానికి యెరూషలేముకు వచ్చినప్పుడు జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 16 నుండి 19 వాక్యాల ప్రకారం కూడా ప్రవచించాడు. చూడండి, జెకర్యా ప్రవచిస్తాడు, రాబోయే రాజ్యానికి ముందస్తు సూచికగా, రుచిగా పర్ణశాలను సూచిస్తారు. సో ఆ విధంగా ఒక ఫ్యూచర్ రెఫరెన్స్ అనేది కూడా ఉంటుంది. ఎండ్ టైంకి సంబంధించిన ఒక విషయంగా కూడా ఇది చూస్తారు.
మరి యేసుక్రీస్తు వారు ఉన్నప్పుడు పర్ణశాల పండుగ చేశారు, యేసుక్రీస్తు వారు చేశారా అనేది చూస్తే యోహాను సువార్త 7వ అధ్యాయంలో పర్ణశాల పండుగ జరుగుతుంది. యేసుక్రీస్తు వారు ప్రత్యేకంగా పాటించలేదు, కానీ పాటించవద్దు అని కూడా చెప్పలేదు. యూదులు ఎలా పాటిస్తున్నారో వారితో పాటు ఆయన, ఆయన శిష్యులు కలిసి పాటించారు, అక్కడ బోధించారు. దేవాలయంలో కూడా ఆ పర్ణశాల పండుగ సమయాల్లో దేవాలయంలో యేసువారు బోధించారు. ఇజ్రాయేలు వారు SPIRITUAL లైఫ్లో చాలా వీక్గా ఉన్నారు, చాలా పూర్గా ఉన్నారు SPIRITUAL లైఫ్లో. పైగా రోమన్ పాలనలో నివసిస్తున్నారు. అతి పవిత్ర స్థలం కూడా ఖాళీగా విడిపోయింది, ఖాళీగా ఉంది, పొడిపొడిగా ఉంది. అందుకే కొన్నిసార్లు దేవాలయంలోకి వెళ్ళి బోధిస్తారు యేసుక్రీస్తు వారు. పండుగ జరిగేటువంటి ఆ క్షణంలో, వేడుక ఉధృతంగా జరుగుతున్న సమయంలోనే పండుగ చివరి రోజున యేసువారు లేచి నిలబడి బిగ్గరగా ఆయన బోధించాడు కొన్ని విషయాలు. యోహాను సువార్త 7వ అధ్యాయంలో 37, 38 వాక్యాలు చూస్తే మనకు తెలుస్తుంది. సో ఇలా యేసుక్రీస్తు వారు పాటించడం, అలాగే వారికి బుద్ధి చెప్పడం, వారికి సరైనటువంటి విధానాలు నేర్పడం, ఆ క్రమాన్ని, ఆ సిద్ధపాటుని, ఆ పాత నిబంధనలో ఉన్నటువంటి పరిస్థితులను కూడా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ అవి నేటికి సరైన విధంగా లేవని, అవి వారు పాటించడం లేదని, ధర్మశాస్త్రానికి చాలా దూరంగా ఉన్నారు అని ఇలా ప్రకటించడం కూడా మనం చూస్తాం. సో యేసుక్రీస్తు వారు అలా వారిని సరిచేసేటువంటి ప్రయత్నంలో వారు పార్టిసిపేట్ చేశారు. నేడు ఈ పండుగలు ఏమైనా చేస్తున్నారా? ప్రజెంట్ మనం ఏం చేస్తున్నామంటే, ఎస్, ఈ పండుగనే SUKKOT అనే పండుగగా చేస్తున్నారు. సుక్కోతు పండుగ అని యూదులు చేస్తున్నారు, క్రైస్తవులు కాదు. తాత్కాలిక నిర్మాణాలు సుక్కోతులు నిర్మించుకుంటారు, చిన్న చిన్న టెంట్లు నిర్మించుకుంటారు. టెంట్లు కాదు కానీ ఒక పాక లాంటి ఒక సుక్కోతులు నిర్మిస్తారు. వాటిని సుక్కా అని పిలుస్తారు. ఈ సుక్కా అనేటువంటి ఆచారం ఇజ్రాయెల్లో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో యూదులకు చాలా ముఖ్యమైనది. ఈ సుక్కాలోనే వారు భోజనం చేస్తారు. కొన్నిసార్లు ఆ సుక్కాలోనే నిద్రపోతారు. పనులేమీ పెట్టుకోకుండా అందులోనే ఉంటూ అందులోనే భోజనం చేస్తూ అక్కడే పడుకుంటారు, అక్కడే వాక్య ధ్యానం చేస్తారు, అక్కడే దేవుణ్ణి ఆరాధిస్తారు, సంతోషిస్తారు, ఆనందంగా గడుపుతారు. కృతజ్ఞత పండుగగా చేస్తారు, లేఖనాలు చదువుకుంటారు, వారిని వీరిని పిలిచి వారికి భోజనం పెడతారు. వారు కూడా సమావేశాలు పెట్టుకుంటారు. ముఖ్యంగా ఆత్మీయ సహవాసం కోసం ఇతరులందరినీ కూడా ఆత్మీయ సహవాసంలో ఆనందంగా ఉంచే ప్రయత్నం చేస్తారు. అలా ఇతరులకు ఆత్మీయ సహవాసం గురించి కూడా ఒక సమయం అనేది కూడా కేటాయించుకుంటారు. ఇలా సుక్కోతుకి వాల్యూ ఇస్తూ యూదులు సుక్కోతు పండుగ చేస్తారు. నేడు జరుగుతున్న SUKKOT ఇదే. ఈ పర్ణశాలను పిలువబడే ఈ SUKKOT అనే పండుగ చాలా విస్తృతమైన త్యాగాలతో, సమర్పణలతో, ప్రత్యేక గుర్తింపుతో ఉంటుంది. దీనికి 24 మంది యాజక విభాగాలు కూడా సేవ చేయడం అనేది ఉంటుంది. అనేక అర్పణలు, త్యాగాలు ఉంటాయి, నైవేద్యాల అర్పణలు కూడా ఉంటాయి. ఇది యూదుల సాంప్రదాయంలో లోతుగా పాతుకుపోయినటువంటి ఒక పండుగ ఈ పర్ణశాల పండుగ, గుడారాల పండుగ, ఈ సుక్కోతు పండుగ. ఈ పర్ణశాల లేదా సుక్కోతు పండుగ అనేది నేడు క్రైస్తవులకు వర్తిస్తుందా? ఈ పండుగ మనం చెయ్యొచ్చా అని మనం చూస్తే ఇది యేసుక్రీస్తు వారికి ముందస్తుగా, యేసుక్రీస్తు వారు రాకముందు ఇవ్వబడింది. పాత నిబంధన ధర్మశాస్త్రాలు యేసుక్రీస్తుకు సింబాలిక్గానే యేసుక్రీస్తు వచ్చేంత వరకు మాత్రమే అక్కడ అమలు చేయబడ్డాయి. ఎప్పుడైతే అది పరిపూర్ణంగా నెరవేర్పు జరిగిందో, యేసుక్రీస్తు వచ్చాక సంపూర్ణంగా నెరవేర్చిన తర్వాత, ధర్మశాస్త్రం ఆల్రెడీ రుజువు చేసిన తర్వాత నేడు అది మనకు అవసరం లేదు. యేసుక్రీస్తు వారి ప్రాణార్పణలు పాత నిబంధన నియమాలను నెరవేర్చి కొత్త నిబంధనలోకి తీసుకురాబడింది. అయినా సరే పర్ణశాల, SUKKOT అన్యులకు తప్పనిసరి అయితే కాదు. అప్పుడు కూడా ఇజ్రాయేలు ప్రజలు కేవలం యూదులలో ఉన్న కొన్ని వర్గాలు వారు చేస్తారు. కేవలం యూదులకే పరిమితం, ఇజ్రాయేలు వారి వరకే పరిమితం, అన్యులందరికీ కాదు. ఇప్పుడు వారు మెస్సియాను అంగీకరించలేదు, ధర్మశాస్త్ర విధులకు లోబడి వాటిని జరుపుతున్నారు. ఆ పండుగల్లో ఇంకా నిమగ్నమైపోయారు. అలాంటి పండుగలు చేయాల్సినటువంటి అవసరం లేదు. ధర్మశాస్త్ర విధులైనటువంటి అన్ని నియమాల నుండి యేసుక్రీస్తు వారి నుండి మనకు స్వేచ్ఛ లభించింది. క్రైస్తవులైతే ఇది చేయకూడదు, అవసరం అస్సలు లేదు. మరి గుంటూరులో జరుగుతున్నటువంటి గుడారాల పండుగ, వైజాగ్లో కానీ ఇతర ప్రాంతాల్లో పర్ణశాల పండుగలను చేసేటువంటి విషయం ఏంటి అని మీరు అడగొచ్చు. దేవుని మహాసభలే, క్రైస్తవ సభలే ఇలాంటి పేరుతో నిర్వహిస్తున్నారు తప్ప అవి పాత నిబంధన కాలానికి చెందినవి కాదు, ధర్మశాస్త్రానికి చెందినటువంటి పండుగలు కాదు, ధర్మశాస్త్ర విధి విధానాలతో చేసే ఆచారాలు కూడా కాదు. కానీ జరిగేది యేసుక్రీస్తు వారి మహాసభలే. పేరు మాత్రం గుడారాల పండుగలు అని, పర్ణశాల పండుగలు అని, SUKKOT పండుగలని కొన్ని చర్చెస్లో, కొన్ని సంఘాల్లో ఇవి వాడడం మనం చూస్తున్నాం. అయితే మన టాపిక్ ఆ పండుగల గురించో ఆ మీటింగుల గురించో కాదు. ఈ పండుగలు, ఈ గుడారాలు, ఈ పర్ణశాల పండుగలు అనేవి బైబిల్లో ఎలా చెప్పబడ్డాయి, బైబిల్లో ఏ విధంగా ఉన్నాయని అసలైన అర్థం చూపించడానికి, బైబిల్లో చెప్పబడిన అసలైన పర్ణశాల పండుగలు, అసలైన గుడారాల పండుగలు, SUKKOT పండుగ గురించి వివరించడానికి, వీటి ఆచారాలు, వీటి పండుగల గురించి బైబిల్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏం నేర్చుకోగలం, ఏమి అర్థం చేసుకోగలం అని మీకు అర్థం కావడానికి మాత్రమే ఈ వీడియో ద్వారా నేను బైబిల్లో ఉన్నది మాత్రం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అది మీరు అర్థం చేసుకోగలరు. అయితే పూర్తిగా ధర్మశాస్త్రానికి లోబడిన వారైతే ధర్మశాస్త్రాన్ని పాటించాలి అనుకుంటే ధర్మశాస్త్ర విధులు, ధర్మశాస్త్ర పండుగలన్నీ ఆచరించాలి. లేదా యేసుక్రీస్తు వారిలో స్వాతంత్రం పొందిన ప్రతి వారు కూడా యేసుక్రీస్తును అనుసరించాలి అనుకుంటే ధర్మశాస్త్రానికి సంబంధించినవన్నీ కూడా నెరవేర్చబడి దానికి నూతన నిబంధనగా మార్చబడి దేవుడు మనకి ఇచ్చాడు. సో యేసుక్రీస్తు వారిని ఫాలో అయ్యి యేసుక్రీస్తు వారి నిబంధనను మనం అంగీకరించి వాటిని ఫాలో అయితే చాలు. సో ఇది క్లియర్గా మీకు అందించే విషయం. ఈ విషయం మీకు చాలా క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటున్నాను. ఈ విషయం నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఇంకేదైనా సందేహాలు, ప్రార్థన అవసరతలు, సమస్యలు ఉంటే వాట్సాప్ మాత్రమే చేయండి. వాట్సాప్ చేయండి, స్క్రీన్ మీద వాట్సాప్ నంబర్ ఉంది. ఇక మా పరిచర్యకు మాకు సహాయం చేయాలి, మా పరిచర్యకు సహకారిగా ఉండాలి అనుకుంటే స్క్రీన్ మీద డీటెయిల్స్ ఉన్నాయి. మీ విలువైనటువంటి సహాయాన్ని, కానుకలను పంపించండి. సో ఇది విషయం. మరొక అద్భుతమైనటువంటి మంచి అంశంతో మరొక వీడియో ద్వారా నేను మరలా వస్తాను. అంతవరకు దేవాతి దేవుని మహా ఉన్నతమైన కృపా కాపుదల మీ అందరికీ తోడయుండి బలపరచునుగాక. ఆమేన్.